రెండు నిమిషాల్లో వస్తున్నారు పిలిచిన రెండు నిమిషాలు కేటీఆర్ గారు వస్తున్నారు కూర్చోండి బస్ ప్లీజ్ కూర్చోండి కూర్చోండి ఏ చిన్న కూర్చునే విషయం కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ ఉండను ఉండండి అట్లా మాట్లాడి ఏం చెప్పిండంటే అంబర్ పెట్రోల్ లేరు అని చెప్పిండు కొంచెం పెట్రోల్ అందరు చేయలేపూరి అంబర్పేటోల్ చేయలేపూరి అంబర్పేట్ కూర్చోండు నగర్ సికింద్రాబాద్ జుబ్లీస్ హైదరాబాద్ హైదరాబాద్ ఓకే నాపల్లి ఓకే ముషిరాబాద్ ఇప్పుడు మన దాసోజీ శ్రవణ్ గారు మాట్లాడాలి